చక్కనయ్యా చందమామ ఎక్కడున్నావు? నీవు లేక దిక్కులేని చుక్కలైనాము.
ఆహాహా, పాపం అమ్మాయి చందమామ కోసం పాపం అంటే సమ్ విటమిన్ డెఫిషియన్సీ అనిపిస్తుంది నాకు కదా. చందమామ అంటుంది, ప్లస్ దిక్కులేని చుక్కలైపోయామో అని చెప్పి ఏదో మాట్లాడుతుంది కదా. దిక్కులేని చుక్కలంటే నాకు తెలిసి కొంచెం డిస్క్రిమినేషన్ పవర్, అంటే కరెక్ట్గా డెసిషన్ తీసుకోలేకపోవడం, అలాగే ఫోకస్ చేయలేకపోవడం, కొంచెం గిడ్డినెస్ ఉండడం, ఇట్టడే అనిపిస్తుంది నాకు. అందుకే మేబీ ఆ అమ్మాయికి నాకు తెలిసి మొత్తానికి చక్కనైన చందమామ అంటుంది. చందమామ అంటే ఓకే, చందమామ ప్లస్ కొంచెం డిస్క్రిమినేషన్ పవర్ ఇవన్నీ ఉన్నాయి, అంటే న్యూరలాజికల్ ప్రాబ్లమ్స్ ఇటు కూడా ఉన్నాయేమో అదే అనిపిస్తుంది నాకు. పాటలాగా అనిపించట్లేదు, ఇదే జబ్బు చందమామ అదేంటి. ఓకే, ఈ అమ్మాయికి విటమిన్ బి ట్వెల్వ్ డెఫిషియన్సీ అనిపిస్తుందండి నాకు.
ఓహో, ఇప్పుడు అలా కూడా రాస్తున్నాను అనమాట.
అలాగే రాస్తారు.
ఓహో.
విటమిన్ బి ట్వెల్వ్ డెఫిషియన్సీ ఉంటే ఈ ఈ పాడిన లక్షణాలన్నీ కనిపిస్తున్నాయి. అంటే ఈ నరాలు లాగడాలు, తిమ్మిళ్ళెక్కడాలు, అలాగే కాళ్ళు చేతులు మంటలు పుట్టడాలు, డెసిషన్ ప్రాపర్గా తీసుకోలేకపోవడాలు, కొంచెం గిడ్డినెస్ ఉంటుంది, ఫోకస్ చేయలేరు, మెంటల్ ఎబిలిటీస్ కాస్త తక్కువ అయిపోతాయి. ఒకటి మాట్లాడబోయి ఇంకోటి మాట్లాడతారు, ఒకటి చేయబోయి ఇంకోటి చేస్తారు, కొంచెం కన్ఫ్యూజన్. చందమామ కూడా అంటుంది కదా, చందమామ అంటే మనం బయట ఆకాశంలో చందమామ గురించి చూస్తున్నాం కదా, ఆకాశం చందమామ నాకు అనిపించట్లే. బి ట్వెల్వ్ డెఫిషియన్సీ వస్తే మన బాడీలో కూడా చందమామలు ఉంటాయి. ఎక్కడుంటాయంటారా? గోళ్ళు ఉన్నాయి కదా, గోళ్ళకి చందమామలు ఉంటాయి. ఏంటంటే గోరు మొదట్లో గోరు పైకి వచ్చేటప్పుడు ఒక షేప్, అంటే అర్ధచంద్రాకారంగా ఉంటుంది చూసుకోండి, దాన్ని లునులా అంటారు, దాన్ని చందమామలు అంటుంటారు. అటువంటి పది చందమామలు ఉండాలి వేళ్ళకి, పది వేళ్ళకి పది చందమామలు ఉండాలి. మరి ఆ చందమామలు కనిపించట్లేదు. చందమామలు కనిపించకపోతే బి ట్వెల్వ్ డెఫిషియన్సీ వస్తేనే చందమామలు కనిపించవు, హాఫ్ మూన్ షేప్డ్ వస్తాయి. అటువంటి కండిషన్లో అంటే మీకు విటమిన్ బి ట్వెల్వ్ డెఫిషియన్సీ రాబోతుంది అని అర్థం. పూర్తిగా వస్తే మొత్తానికి ఏదో అబ్జార్ప్షన్ ప్రాబ్లం ఉంది అని అర్థం.
మళ్ళీ అవి రావాలంటే ఏం చేయాలంటే విటమిన్ బి ట్వెల్వ్ ఉండేటువంటి పదార్థాలు ఎక్కువ తీసుకుంటూ ఉండాలి. అంటే ఈ పులిసినటువంటి మజ్జిగ, పులిసినటువంటి పెరుగు ఇటువంటివి తీసుకుంటే ఇది చాలా ఇంపార్టెంట్. మామూలుగా బి ట్వెల్వ్ డెఫిషియన్సీ వస్తే మనం బయటకు వెళ్ళి చెక్ చేయించుకోవాలి, బ్లడ్ టెస్ట్ చేస్తేనే చాలామందికి తెలుస్తుంది. కానీ మీకు మీరే సెల్ఫ్ ఎగ్జామిన్ చేసుకోవచ్చు. చేసుకుంటే గోళ్లకు ఉండేటువంటి చందమామలు మాయమైపోయాయి అనుకోండి, మీకు బి ట్వెల్వ్ డెఫిషియన్సీ ఉంది. కావాలిగా నేను చెప్పాను కదా లక్షణాలు, ఈ కాళ్ళు లాగడాలు, తిమ్మిళ్ళు అక్కడ ఇటువంటివి అంటే కన్ఫర్మేషన్ అయిపోద్ది. కాబట్టి మీకు మాల్ అబ్జర్ప్షన్ సిండ్రోమ్ ఉందని అర్థం. మరి చందమామలు కనిపించట్లేదు, కాస్త డిస్క్రిమినేషన్ ప్రాబ్లం ఉంది, ఈ దిక్కులేని చుక్కలైపోయిన ఈ అమ్మాయి ఏదో పాడుతుంది, ఈ అమ్మాయి ఖచ్చితంగా బి ట్వెల్వ్ డెఫిషియన్సీ ఉందండి. బి ట్వెల్వ్ ఉండేటువంటి పదార్థాలు చెప్పండి కొంచెం. బాగా వెన్న తీసినటువంటి పాలు తీసుకోవడము, యూజువల్గా కొంచెం నాన్ వెజ్ తీసుకునే వాళ్ళకి బి ట్వెల్వ్ డెఫిషియన్సీ వస్తూ ఉంటుంది దాంట్లో. అటువంటి వాళ్ళకి ఈ అమ్మాయి కూడా నాన్ వెజ్ బాగా తింటుందేమో, మొత్తం నాన్ వెజ్ తింటుంది, మూడు సార్లు తింటుందేమో, అందుకని కాస్త బి ట్వెల్వ్ డెఫిషియన్సీ వచ్చింది ఇది చెప్తే బెటర్ కదా. ఈ చందమామలు ఖచ్చితంగా కావాలి. ఓకే, ఏంది సార్ మీరు సాంగులను కూడా ఎలా చెప్తున్నారంటే అంతే, మరి మాకు ఏది చూసే పేషెంట్లు కనిపిస్తారు కదా, మీకు హీరోయిన్లు హీరోలు కనిపిస్తారు, మాకు పేషెంట్లు కనిపిస్తారు. ఈ సాంగ్లు అయితే ఖచ్చితంగా అంతేనండి, నో డౌట్. మీరేమైనా అనుకోండి, నాకు తెలీదు, సంబంధం లేదు. ఈ సాంగ్ అయితే మాత్రం బీ ట్వెల్వ్ డెఫిషియన్సీ వచ్చిన వాళ్ళు ఎలాగే వాడుకుంటారు. కాబట్టి ఈ కండిషన్ ఉన్నప్పుడు పాడుకోవాల్సింది ఇది కాదు, ఈ పాట పాడుకోండి.
చందమామ రావే, జాబిల్లి రావే, కొండెక్కి రావే, గోగు పూలు తేవే.
ఇక్కడి నుంచి ఇది వాడుకుంటే వచ్చేసాయి అనుకోండి చందమామలు, బీ ట్వెల్వ్ డెఫిషియన్సీ క్లియర్ అయిపోయినట్టు కదా. తీసుకోండి.